రైట్. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడునుగాక. పదవ అధ్యాయం మొదటి రెండు వచనాలు చూడండి.
ఇటలీ పటాలమనబడిన పటాలములో
ఇటలీ పటాలమనబడిన పటాలములో
శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తిపరుడొకడు
శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తిపరుడు ఒకడు కైసరియలో ఉండెను.
కైసరయలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి
ఈ మాటలు చూడండి. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడయుండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూను.
ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు.
రెండు చేతులెత్తి గట్టిగా స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. కొర్నేలి, ఈయన పేరు గుర్తుపెట్టుకోండి బాగా. పేరు కొర్నేలి, ఈయన పేరు. ఇటలీ అనేటటువంటి ప్రాంతంలో ఇతను ఒక అధికారిగా ఉన్నాడు. పటాలం అని ఉంది, ఇటలీ పటాలం. పటాలము మనం దాన్ని ఎలా తీసుకోవాలంటే బెటాలియన్, బెటాలియన్ అంటారు. మీకు ఐడియా ఉందా? ఏదన్నా ఏదన్నా జరగకూడని కార్యం జరిగినప్పుడు, ఏదన్నా బాగా అల్లర్లు జరుగుతున్నప్పుడు రే స్పెషల్ బెటాలియన్ని దించారా అంటారు. ఐడియా ఉందా మీకు? బెటాలియన్ అని అంటే స్పెషల్ పోలీసులు అనమాట, స్పెషల్ ఫోర్స్ వాళ్ళు, వాళ్ళని బెటాలియన్ అంటారు. వాళ్ళు ఒక్కొక్క ఏరియాలో ఉండి ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. వాళ్ళని అత్యవసరమైన సమయాల్లో దించుతారన్నమాట రంగంలోకి. ఇలాంటి బెటాలియన్ స్పెషల్ పోలీసులు. కాబట్టి ఈ పటాలం, ఇటలీలో పటాలం అనేది ఒకటి ఉంది. ఇటువంటి పటాలం, ఈ పటాలంలో వంద మంది ఆ యొక్క ఆ పోలీసుల మీద, ఆ రక్షణ అధికారుల మీద ఈయన శతాధిపతిగా ఉన్నాడు. శతాధిపతి, శత అంటే వందనండి, గుర్తుపెట్టుకోండి. శతాధిపతి అంటే వంద మందికి అధిపతి అని. దశాధిపతి అని కూడా ఉంది. దశాధిపతి అంటే పది మంది మీద అధికారి అని. దశ అంటే పది, శత అంటే వంద, సహస్ర అంటే వెయ్యి, సహస్రాధిపతి అని కూడా అంటారు. వాళ్ళు వెయ్యి మందికి అధి అధిపతులు అన్నమాట సహస్రాధిపతి అంటే. కాబట్టి దశాధిపతి, శతాధిపతి, సహస్రాధిపతి గుర్తుపెట్టుకోండి. రైట్, దేవునికి స్తోత్రం. ఇతను శతాధిపతి అంటే వంద మంది మీద ఇతనికి అధికారిగా ఉన్నాడనమాట. వంద మంది మీద అధికారి అనమాట ఈ శతాధిపతి. ఈయన ఈ శతాధిపతి ఈ కొర్నేలి ఏ విధంగా ఉన్నాడు, ఇతని లక్షణాలు ఎలా ఉన్నాయి? ఇతని లక్షణాలు మనం చూస్తే చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఏడు లక్షణాలు కనపడుతున్నాయి ఈ అధ్యాయంలో ఈయన గురించి. ఎక్కువ ఈయన గురించి, పేతురు గురించే రాసి ఉంది ఈ అధ్యాయంలో. పేతురు గురించి తర్వాత వస్తాను. ముందు ఈ కొర్నేలు గురించి ఆలోచన చేస్తే ఏడు మంచి లక్షణాలు కనపడ్డాయి నేను చదువుతుంటే. మొట్టమొదటిది ఏంది, మనం అక్కడ చదువుకున్నాం చూడండి. తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడయుండి. మొట్టమొదట మాటే మార్కులు కొట్టేశాడు కొర్నేలి. దేవునికి స్తోత్రం. మొట్టమొదటి మాట, మొట్టమొదటి డిగ్రీ ఏంటంటే భయభక్తులు గలవాడు. ఈ లోకంలో డిగ్రీలు ఉంటాయి. ఒక పేరు వెనక ఎండి, ఎంఎస్సి, బిఎస్సి, అది ఇది ఇది అని ఓ ఇంత పెద్ద లిస్టు పెట్టుకుంటారు చదువుకున్న వాళ్ళు. మేము ఆ డిగ్రీ పొందాం, ఈ డిగ్రీ పొందాం, ఆ డిగ్రీ చదివాం, ఈ డిగ్రీ చదివాం అని డిగ్రీలు పెట్టుకుంటారు. ఈయన ఆ డిగ్రీలు ఏం పెట్టుకోలేదు, కానీ అసలు దేవునికి ఇష్టమైన డిగ్రీలు పెట్టుకున్నాడు ఈయన. దేవునికి స్తోత్రం చెప్పండి. మనం కూడా ఈ డిగ్రీలు పెట్టుకోవాలి మన పేరు పక్కన, ఈ దేవునికి ఇష్టం. మొట్టమొదటి డిగ్రీ ఏంది? కొర్నేలి అని రాస్తే మొట్టమొదటి డిగ్రీ ఏంది ఏంది అంటే దేవుని యందు భయభక్తులు గలవాడు. హల్లెలూయా. ఏందంట మొట్టమొదటి డిగ్రీ? దేవుని యందు. బా ఎంత బాగా చెప్తున్నాడు ఆనంద్. దేవుడు నిన్ను దీవించునుగాక. భయము భక్తి. దేవుడు అంటే భయం, భక్తి అనమాట. అమ్మో దేవుడు కొడతాడేమోనన్న భయం, ఆయనంటే భక్తి. భక్తి అంటే ఆయనకు పూజ చేయటం, ఆరాధన చేయటం, ప్రార్థన చేయటం, ఇదన్నమాట భక్తి చేయటం అంటే. భయం అంటే ఆయన ఏదన్నా ఆయనకు చేయరాని పని చేస్తే ఆయన కొడతాడేమో, ఆయన నన్ను శిక్షిస్తాడేమో, ఇది భయం. ఈ భయం అన్నమాట. మనకు కూడా భయాలు ఉంటాయి కదా, మనం కూడా భయపడుతుంటాం. మన తల్లిదండ్రులను చూసి వాళ్ళకి ఇష్టం లేనిది ఏదన్నా చేస్తుంటే మనం భయపడతాం. మన పిల్లలను చూసి భయపడతాం. ఒక్కోసారి ఏదన్నా పొరపాటు చేస్తున్నప్పుడు సహజంగా మనం ఎప్పుడు భయపడతాం? ఏదన్నా తప్పు చేస్తున్నప్పుడు, ఏదన్నా పొరపాటు చేస్తున్నప్పుడు భయపడతాం అన్నమాట. అమ్మో ఈ తప్పు ఎవరన్నా చూస్తే ఏమన్నా అనుకుంటారేమో, మా తల్లిదండ్రులు చూస్తే ఏమన్నా అనుకుంటారేమో, ఇది భయం అన్నమాట. అలా ఇతనికి ఎవరంటే భయం? దేవుడంటే భయం. హల్లెలూయా. కాబట్టి దాదాపు అధిపతిగా ఉన్నాడు కాబట్టి అతను ఇష్టానుసారంగా మాట్లాడవచ్చు, లంచాలు తీసుకోవచ్చు, స్వార్థంగా ప్రవర్తించవచ్చు. అక్కడ ఇతనికి అధిపతిగా ఒక ఒక మంచి హోదాలో ఉన్నాడు కాబట్టి లంచాలు తీసుకోవచ్చు బాగా. అటు మాట ఇటు, ఇటు మాట అటు వేయటానికి, రే నువ్వు లంచం ఇస్తే నిన్ను పనిలో ఉంచుతా, లేకపోతే తీసేస్తా అని చెప్పి లంచాలు తీసుకోవచ్చు. కానీ అంటే నేను చెప్తున్నా, నేను ఆలోచన చేసి చెప్తున్నాను అనమాట, అక్కడ లేదులే కానీ అలా తీసుకోవచ్చు. కానీ ఎవరికి భయపడుతున్నాడు ఈయన? దేవు అమ్మో దేవునికి భయపడాలి, నేను లంచం తీసుకుంటే ఆయన కొడతాడేమో. దేవుడు ఏం చెప్పాడు? లంచము పుచ్చుకొన రాదు. లంచం అంటే ఏంది అంటే వీళ్ళ అధికారం ఉపయోగించి చేయకూడనిది చేయటం, న్యాయంగా చేయకుండా అన్యాయంగా చేయటం. వీళ్ళ అధికారం ఉపయోగించి లంచం తీసుకొని వీళ్ళ అధికారం ఉపయోగించి న్యాయాన్ని అన్యాయంగా మార్చేస్తారు, అన్యాయాన్ని న్యాయంగా మార్చేస్తారు. ఇదన్నమాట సంగతి. కాబట్టి అటువంటి లంచం అంటే దేవునికి అసలు ఇష్టం ఉండదు. కాబట్టి ఈయనున్నటువంటి అధికారంలో లంచం తీసుకోవచ్చు. ఆ తర్వాత గర్వంతో ప్రవర్తించవచ్చు. గర్వం, ఏ నేను శతాధిపతిని, నా కింద మీరు వంద మంది, మర్యాదగా ఉండండి. వాళ్ళని బాధ పెట్టవచ్చు, ఇష్టానుసారంగా మాట్లాడవచ్చు, బూతులు మాట్లాడవచ్చు, తిట్టొచ్చు, గర్వంగా ప్రవర్తించవచ్చు. కానీ ఇతను గర్వంగా ప్రవర్తిస్తున్నట్టు మనకు కనపడట్లా, తగ్గించుకునే మనసు ఉంది ఈయనకి. ఆ తర్వాత ముందుకు వస్తా నేను. ముందు మనం ఈయన లక్షణాలు చూస్తే అది కనపడిద్ది. అంటే ఇతను గర్వపడట్లేదు. ఎందుకని? దేవుడంటే ఏంటి ఈయనకి చెప్పండి? దేవుడంటే భయము. దేవునికి స్తోత్రం. కాబట్టి కొర్నేలి లంచాలు పుచ్చుకోవటం కానీ, గర్వంగా ప్రవర్తించటం కానీ, శతాధిపతి కదా నేను, నేను హోదాలో ఉన్నాను కదా, నాకు అధికారం ఉందని న్యాయాన్ని అన్యాయంగా మార్చటం కానీ, అన్యాయాన్ని న్యాయంగా మార్చటం కానీ, అమ్మో దేవుడు కొడతాడు కాబట్టి నేను భయపడాలని చెప్పి ఆ విధంగా చేయకుండా చాలా జాగ్రత్తగా ముందుకెళ్తున్నాడండి. భక్తి చేస్తున్నాడు, భయం చేస్తున్నాడు, భయం కలిగి ఉన్నాడు. దేవుడు అంటే భయభక్తులు కలిగి ఉన్నాడు. ఎవరాయనా చెప్పండి అందరు, ఎవరాయనా? కొర్నేలి. గుర్తుపెట్టుకోవాలి. కొర్నేలి అనగానే మీకు ఈ లక్షణాలు గుర్తుకు రావాలి. కొర్నేలి శతాధిపతి, భయభక్తులు కలిగిన వాడు, భయభక్తులు కలిగిన వాడు. దేవుడంటే భయము, భక్తి ఉంది.